ధనుసు రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. లాభాధిపతి షష్టమాధిపతి అయిన శుక్రుడు జన్మరాశిలో ఉన్నారు. సప్తమ దశమాధిపతి అయిన బుధుడు జన్మరాశిలో, వ్యయ పంచమాధిపతి అయిన కుజుడు జన్మరాశిలో ఉన్నారు. అదేవిధంగా భాగ్యాధిపతి అయిన రవి జన్మరాశిలో ఉన్నారు. వృత్తి ఉద్యోగాల పరంగా స్ట్రెస్ అనేది వీరికి ఉంటుంది. ఉద్యోగంలో అన్నీ బాగుంటాయి, అధికారుల నుంచి అన్నీ బాగుంటుంది. కాకపోతే అధిక పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, వీరికి స్ట్రెస్ అధికంగా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు స్ట్రెస్ని తగ్గించిన విధంగా ఉండడం అనేది చెప్పదగినది. సంతానపరమైన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి శుభవార్తను వినగలుగుతారు. కొత్త సంవత్సరంలో శుభవార్త వినడం కూడా మంచి తరుణం అని చెప్పచ్చు. అదేవిధంగా సంతాన విద్యా విషయాలు చక్కగా ఉంటాయి. మీరు ఏదైతే పిల్లల కోసం కష్టపడుతున్నారో అది ఈ వారం కొంతవరకు నెరవేరే అవకాశాలు గోచరిస్తుంది. అదేవిధంగా జీవిత భాగస్వామితోటి స్వల్పమైన విభేదాలు ఉండే అవకాశం గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. సప్తమాధిపతి దశమాధిపతి అయిన బుధుడు జన్మరాశిలో ఉన్నారు. రవి కుజులతో కలిసి ఉన్నారు. కాబట్టి చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశాలు లేకపోలేదు. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం కలిసొచ్చే విధంగా గ్రహగతులు గోచరిస్తోంది. ఏదైనా ఒక పని ప్రారంభించాలన్నప్పుడు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించి ముందుకు వెళ్ళడం, దక్షిణామూర్తి రూపుని మెడలో వేసుకోవడం చెప్పదగినది. దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. అదేవిధంగా పరీక్షలు దగ్గర పడుతున్నాయి. ఇంటర్మీడియట్ వీళ్ళందరికీ చదువు మీద ఎక్కువ శ్రద్ధ వహించడం చెప్పదగినది. డీవియేట్ కావద్దు. పక్క వాళ్ళు ఎలా ఉన్నారో ఏం చదువుతున్నారో కాకుండా మీకు మీరుగానే మీ ఓన్గా ప్రిపేర్ అవ్వడం చెప్పదగినది. ఎందుకంటే కొంతమంది వాళ్ళు అన్నీ చదివేసి కాలేజీలోకి వచ్చాక అల్లరి చిల్లరగా ఉండడం, వాళ్ళతో పాటు మనం కూడా అలాగే ఉందాం, వాళ్ళు ఏం చదవట్లేదు అనుకోవడం భావన ఉంటుంది. ఏది ఏం కాకుండా ఒక్క మీ నిర్ణయాన్ని బట్టి చదువు మీద ధ్యాస పెట్టి ముందుకు వెళ్తే మంచి భవిష్యత్తు ఉంటుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. వీరికి అర్ధాష్టమ శని నడుస్తుంది. అర్ధాష్టమ శని చతుర్థంలో కొంచెం బలంగా ఉన్నా కూడా వ్యాపారరీత్యా, ఉద్యోగరీత్యా పై అధికారుల నుండి ఒత్తిడి ఉండే అవకాశం లేదా మాట పట్టింపు ఉండే అవకాశం గోచరిస్తుంది. ఇటువంటి విషయ వ్యవహారాల్లో చాలా జాగ్రత్త వహించడం చెప్పదగినది. లాభాధిపతి షష్టమాధిపతి అయిన శుక్రుడు జన్మరాశిలో ఉన్నారు. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి వీరికి రావడం, డబ్బు విషయంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక నూతన వ్యాపారం ప్రారంభించాలనే మీ యోచన ఏదైతుందో అది మంచిదే. కానీ ప్రస్తుత కాలమాన ప్రకారం అవసరమైతే తప్ప కొన్నాళ్ళు ఆగి ఉద్యోగం చేయడం చెప్పదగింది. లేదా వ్యాపారం ప్రారంభిద్దామంటే మీ జాతక చక్రం పరిశీలించుకున్న తర్వాత ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం అష్టములుగా తైలంతో దీపారాధన చేయడం, అదేవిధంగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 1, కలిసొచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. epoojastore.in.